పప్పు ఎసరు వచ్చింది. పప్పు పొయ్యి మీద పోసిన. పప్పుల కలగలుపు సుక్కకూర, పాలకూర, కళ్యమాకు, కొత్తిమీర, ఉల్లాకు అన్నీ వేసి పప్పు కలగలుపు అంటారు. కళ్యమాకు, ఇది పాలకూర, ఇది సుక్కకూర, ఇది ఉల్లాకు, ఇది కొత్తిమీర, అన్నీ కలగలుపు అన్నట్టు. చాలా బాగుంటుంది. బచ్చలాకు కూడా వేసుకోవచ్చు, గోంగూర కూడా వేసుకోవచ్చు. అవి లేవు ప్రస్తుతానికి, అందుకే సుక్కకూర, పాలకూర, కొంచెం ఒక్క రిక్క చింతపండు వేయాలి. పుల్ల పుల్లగా తగులుద్ది. కొంచెం లైట్గా ఒక్క రిక్క వేయాలి. పప్పు సగానికి ఎక్కువ ఉడకాలి. కొంచెం అంత చింతపండు లైట్గా, పచ్చిమిర్చి, ఇంట్లోనే కళ్యమాకేసిన. ఉడకేటప్పుడు వేస్తేనే మంచి స్మెల్ వస్తుంది కళ్యమాకు. పప్పు సగానికి ఎక్కువ ఉడకాలి.
ఫస్ట్ ఉప్పు వేస్తే పప్పు ఉడకదు, ఇప్పుడు వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసినాం కాబట్టి కారం అవసరం లేదు. చూద్దాం ఒకసారి. వావ్, ఇంత దగ్గర పడ్డది. ఇంకా కొంచెం ఉడకాలి. ఎల్లిగడ్డ కచ్చపెచ్చ దంచాలి. ఓకే, అయిపోయింది. కమ్మటి కలగలుపు పప్పు తాలింపు చేయడమే. తాలింపులా పచ్చిమిర్చి వేయద్దు, ఎండిన మిర్చి, జీలకర్ర, కచ్చపెచ్చ దంచిన ఉల్లిపాయల ముద్ద, కొంచెం పసుపు. తాలింపు బాగా వేడెక్కాలి, లేకుంటే పచ్చి పచ్చి వాసన వస్తుంది. వావ్, మంచి స్మెల్ వస్తుంది ఇట్లా బాగా ఎగితే తాలింపు. సూపర్ పప్పు. స్టవ్ బంద్ చేద్దాం.